ఇప్పుడు మా ప్రయాణం, మేము ప్రస్తుతానికి మాలకొండలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం శనివారం నాడు దర్శించుకొని మొగిలిచర్లలో దత్తాత్రేయ స్వామి మందిరం దర్శించుకోవడానికి వెళ్తున్నాము. ఈ మాలకొండ నుండి దత్తాత్రేయ స్వామి మందిరం వచ్చేసి 11.5 కిలోమీటర్లు ఉంది. చూద్దాం రండి. ప్రస్తుతానికి మనం వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నది మొగిలిచర్ల గ్రామం. ఈ మొగిలిచర్ల గ్రామానికి పరమట దిశలో 2.5 కిలోమీటర్ల దూరంలో శ్రీ స్వామివారి మందిరం ఉంటుంది. mogilicharla dattatreya swami మందిరము. ఈ స్వామివారు కపాల మోక్షం పొందాడని చాలామంది చెబుతుంటారు. చూసారు కదా, ఇది చాలా పల్లెటూరు. నేను కరోనా టైంలో వచ్చి ఒక వీడియో చేశాను, అందులో కొంత చరిత్ర చెప్పాను, మీరు ఒక్కసారి చూడండి. శ్రీ మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రము, మొగిలిచర్లలోనే శ్రీ దత్తాత్రేయ స్వామివారి మందిరము రెండూను ఇదివరకు ప్రకాశం జిల్లాలో ఉండేటివి. ప్రస్తుతానికి ఇప్పుడైతే నెల్లూరు జిల్లా కిందకి మార్చడం వలన ఇవి నెల్లూరు జిల్లాగానే ఇప్పుడు మనకు ఎక్కడైనా ఇంటర్నెట్లో కనిపిస్తాయి, చూడండి.
చూశారుగా చుట్టుపక్కల గుడి వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో, ఎంత పచ్చని వాతావరణం, ఎంతో విశాలమైన ప్రదేశం, ఎంతో చూడచక్కగా ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడు మనం గర్భగుడిలోనికి వెళ్తున్నాము. ఇది మండపం, బయట మండపం, ఇందాక మీరు చూపించిన మండపం. ఈ మండపంలో గుండా గర్భగుడిలోకి వెళ్తే ఇలా ఉంటుంది. ప్రస్తుతానికి మేము వచ్చింది శనివారం కాబట్టి భక్తులు ఎవరు లేరు, స్వామివారి దర్శనం కూడాను ఉండదు. అందువల్ల శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడాను మొగిలిచెర్ల గ్రామం దత్తాత్రేయ స్వామి దర్శనానికి శనివారం రాకూడదు. ఎందుకంటే ఈయన శనివారం రోజున శ్రీ మాలకొండ స్వామికి పూజ చేసి దర్శించుకోవడానికి అక్కడికి వెళ్తాడంట. అందువలన శనివారం రోజున ఈ యొక్క ఆలయం అంటే తెరిసే ఉంటుంది కానీ దర్శనం అనేది ఉంటుంది కానీ ఆలయం మూసి ఉంటారు, గేట్లు వేసి ఉంచుతారు అన్నీ కూడా. ఊరకాయలు తిరిగేసేసి సమాధి దర్శించుకొని రావటమే. అదే ఇతర టైంలో అయితే భక్తులు ఎక్కువ ఉంటారు, స్వామివారి దర్శనానికి కూడా సమాధి తీసి ఉంటారు, మనకు అన్నిటికీ ఉంటుంది అనుకూలంగా. పోతే మనం ఇక్కడ ఒక విషయం కూడా చెప్పుకోవాలి. అదేమిటంటే స్వామివారు ఈ స్థలానికి 1972 సంవత్సరంలో అడుగు పెట్టాడంట. అడుగుపెట్టిన కాడి నుంచి ఈ యొక్క మందిరం అనేది ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తున్నారు. అనంతరం ఆయన స్వామివారు 1976వ సంవత్సరం 5వ నెల 6వ తారీఖున కపాల మోక్షం పొంది సమాధి చేశారు. అక్కడి నుంచి సమాధి నుండే మనకు ప్రతి ఒక్క విషయం కూడా అన్నీ మనకి బయటకు వస్తుంటాయని అక్కడ పెద్దలు చెప్పారు. ఇది పెద్దలు మాకు చెప్పినట్టు విషయాలు మేము మీకు చెప్పడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి స్వామివారు శ్రీ దత్తాత్రేయ స్వామిగా అవతారం ఎత్తి సమాధి నుండే ప్రజలను కాపాడుతూ చేయిస్తున్నాడు. ఇక్కడ స్వామివారు అనేక విగ్రహ రూపాలతో కూడా మనందరికి దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ మనం అన్ని చూడొచ్చు. ప్రతి దత్త జయంతి నాడు ఇక్కడ అనేక సంబరాలు, మహోత్సవాలు చాలా ఉత్సాహంగా అనేక ప్రోగ్రాంలతో జరుగుతాయి. ఇక్కడికి వచ్చే భక్తులు అభిష్టం మేరకు అన్నీ నెరవేరుతూ ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ క్షుద్ర ప్రయోగ బాధను పడిన వారు, దయ్యంబులు పట్టిన వారు, మనస్థిమితం లేనివారు, పిచ్చి చేష్టలు అంటే వెర్రి ఇలాంటి ఎక్కి ఉంటారు కదా, ఇలాంటి వారు ఇక్కడికి వచ్చి ఉండిన ఎడల ఆ సమస్య తొందరలో తగ్గి ఆ బాధ విముక్తి పొంది చాలామంది వెళ్తుంటారని చెబుతుంటారు. పోతే ఈ స్వామివారికి చిన్నతనం నుండే భక్తి మార్గంలో ఉండేవాడంట. ఈయన పేరు వచ్చేసి తుమ్మల వేణుగోపాల నాయుడు ఈ స్వామివారి పేరు. అలాగే ఈయన చిన్నతనం నుంచే భక్తి మార్గం, సాధువుల ద్వారా భక్తి మార్గం ఉంటూ మాలకొండ ఇలాంటి ప్రదేశాలు తిరుగుతూ తర్వాత వచ్చి ఈ యొక్క చూపించిన ప్లేస్లో నిలబడి ఇక్కడ స్వామివారు అవతారం సాధించినందున దత్తాత్రేయ స్వామిగా ఇక్కడ అవతారం ఎత్తి ఇలా చేస్తున్నాడు. అలాగనే కుటుంబ సమస్యలు, కుటుంబ బాధలు, పిల్లలు లేని వారు, ఇంకా మొదలగు అనేక విషయాల్లో కూడాను ఈ స్వామివారికి వస్తే నెరవేరి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉండారని చెబుతున్నారు. ఇప్పుడు మనం మనకు దగ్గరలో రాళ్లపాడు ప్రాజెక్ట్ అనేది పెద్ద చెరువు. ఈ చెరువు మీద 2 ప్రాజెక్టులు కట్టున్నారు. చూడటానికి చాలా బాగుంటుంది. ఇది లింగసముద్రం మండలంలో ఉన్నది. ఒకసారి చూద్దాం రండి ఎలా ఉందో ప్రాజెక్టు.